రా సైడ్ రా. రానా? అన్న భక్తనా ప్లీజ్ బ్యాక్.
చాలా
రానా, వెనక రానా? ఏంది నా టెంకాయలు కనిపించింది, రానా?
ఉమ్, ఓకేనా? ఎంత దూరం పెట్టా అయినా కానీ ఇంకా కావాలి.
ఎక్కడి నుంచి వస్తుంది?
రావద్దని చెప్పు. అబ్బా, వీళ్ళు వస్తున్నారు. నా అడ్డం రావద్దునా?
నేను రాను.
చిన్నోడా చూడు, కావాలని కదా.
నేనేడ
చూడు, సరిపోద్దా?
ఓకే.
ఉమ్, సరిపోద్దా?
చూడమ్మా,
తింటే వెనకే కదా వస్తుంది. తింటే వెనకే కదా వస్తుంది.
అటు బావాలి, అటు పోయి వాళ్ళు అటు పోతే
తింటాను మనుషులు మాట్లాడుతున్నారు.
చిన్న పెద్ద లేదురా మీక.
రే ఒరే ఒరే రే రే
రేయ్ ఒరేయ్ చిన్నడా,
కావాలని చేస్తా.
ఒరేయ్
ఏం చేస్తున్నారా?
రే నక్క, నీ భజన చేద్దాం. మేడం
అన్న కొంచెం వెనక్కి రా భక్తనా, ముందర బాగా.
నువ్వు లెన్స్ అన్నా మార్చుకో, అంతేగాని నువ్వు ఏడు చేరి వెనకరా వెనక
జూమ్ లేదంటాడు.
అర్జున్ ఎమ్మెల్యే గారు పిలుస్తారు.
పిలిస్తే పిలిస్తే నిన్ను పిలుస్తాను.
రే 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 నక్క, నాకు నక్క
నేను నేను రాను.
నాయబా
నాయిబా వెనక్కి రా నాయిబా.
నాయ బ్రస్సులు నాయ బ్రస్సులే కదా.
అన్నా సైడ్ తిరిగి కొట్టినా రాజా ఫోటో తీసుకోండి.
లైవ్లో ఉంది.
డాడా బ్రో పదిహేడు డివిజన్ కాదు,
నారాయణ
అదే నారాయణ హాస్పిటల్. రాత్రి ఒక పనికి మళ్ళాడు నేను అడిగితే సార్ కూతురు దగ్గర చెప్పి ఆడాడుందిరా అంటే
ఏదో
నీకు తెలుసా మాకు తెలుసా
నజీర్ భాయ్ ఫోన్ చేయలేదు కదా.
ఇలా బాబా నరేష్
నేను
గ్రూపులో ఫోటో వస్తుంది కదా, గ్రూప్లో ఫోటో వస్తే ఫోటో తీసి గ్రూపులో తీసుకుంటాం.
అదే.
చక్కగా చక్కగా
వెనక్కి వెనక్కి
ఏడికి వచ్చి కన్ఫర్మ్ కొడుకు కరెక్ట్గా చెప్పేసి లేదన్నా లేకపోతే దేవుడి నుంచి ముందుకు పోతాను నక్కలు ఉండలేదు.
అసలు వెనక అయిపోయింది అన్న, సైడ్ వచ్చాన్న చిన్నాడు వెనకరా అన్న, వెనకరానా అన్న, అన్న సైడ్ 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 వెనక్కి అన్న, వెనక్కి జరుపుకోండి అన్న.
నాకు ఆడే అనుకుంటున్నాను.
సార్ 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 ఆడిన సార్
నా బాగా వెనకరా.
అన్న, చూడు చూడు చూడన్నా.
సార్ వాయిస్ సార్ అక్కడ బండి మీద మైక్. నమస్తే అన్న, ఇక్కడ మన కనపడుతుందా? వెంకీ వెంకీ వెంకటేష్.
బాబా రావద్దు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై డివిజన్ పది లక్షల రూపాయల వ్యయంతో ఈనాడు యొక్క బ్రిడ్జి శంకుస్థాపన అతి త్వరలో వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ, ఇరవై డివిజన్ కూడా నానాటికి వేగవంతంగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు ఎక్కడికక్కడ రోడ్లు, రైళ్లు, అదేవిధంగా కల్వర్ట్లు, అదేవిధంగా మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఉంది. అందుకే ఇరవయో డివిజన్లో కరెంటు సమస్యల మీద స్థానిక డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ ప్రత్యేకంగా ఎమ్మెల్యే కార్యాలయం దృష్టికి తీసుకొచ్చినప్పుడు అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అతి త్వరలో ఈ యొక్క డివిజన్ మొత్తం కూడా అధ్యయనం చేసి ఎక్కడా కూడా ఆ యొక్క కరెంటు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పని చెప్పడం జరిగింది. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో వాడ వాడలా కూడా అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి.
స్థానిక ఎమ్మెల్యేగా నా లక్ష్యం ఒకటే, ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు వేగవంతంగా జరిపించాలా. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా పెట్టిన సంక్షేమ పథకాలు అర్హులందరికీ కూడా అందాలా. అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా రాష్ట్రంలో పరిశ్రమలు ఎక్కడికక్కడ మూసివేసిన పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడికక్కడ పరిశ్రమలు మూసివేసిన పరిస్థితుల్లో నిరుద్యోగులు రోడ్డున పడ్డారు. వారందరికీ ఉద్యోగాలు వచ్చేదానికి స్థానిక శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసి ఆ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించాలా. ఈ దిశగా ముందుకు సాగుతాం. ఇరవై డివిజన్ అభివృద్ధి కోసం వచ్చే రెండు నెలల్లో వచ్చే రెండు నెలల్లోపు అంటే ఇది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ లోపు మరో నలభై లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ఇరవై డివిజన్ అభివృద్ధికి కేటాయిస్తున్నామని చెప్తూ, అంతేకాకుండా త్వరలో కూడా ఇతరత్ర మార్గాల ద్వారా కూడా అనేక మంది ఏదైతే సిఎస్ఆర్ గ్రాంట్స్ కావచ్చు, ఎంపీ గ్రాంట్స్ కావచ్చు, వీటి ద్వారా కూడా నిధులు ప్రయత్నిస్తూ ఉన్నాం. రూరల్ నియోజకవర్గంలో అనేక డివిజన్లలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా కొన్ని డివిజన్లలో చాలా ఎక్కువ చేపట్టాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా ఒక సమగ్ర ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నాం. ఆ ప్రణాళిక ప్రకారం ఓ అభివృద్ధి పనులన్నీ కూడా క్రమపద్ధతిలో జరిగేటట్టు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తుంది. కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి ప్రజా విజ్ఞప్తి. చాలా సంతోషం. గత వారం రోజుల ముందు నెల్లూరు నగర కార్పొరేషన్లో ప్రజా విజ్ఞప్తులు జరిగింది. నేరుగా ప్రజలే వచ్చి ఆ సమస్యలు చెప్పినప్పుడు మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రతి సమస్య కూడా క్షుణ్ణంగా చదువుతూ ఎక్కడా విసుగన్నది కూడా లేకుండా అక్కడికక్కడే అధికారులకు ఆదేశించారు. ఇది నిజంగా మంచి పరిణామం. రాబోయే రోజుల్లో కూడా పొంగూరు నారాయణ గారు ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పని, ఎంత ఆశ్చర్యం అంటే ఒకటికి పదిసార్లు ఆ ప్రజా సమస్యల మీద ప్రజలు ఎంత గట్టిగా అడుగుతూ ఉన్నా కూడా వారు ఎక్కడా కూడా విసుగు చెందకుండా ప్రతి ఒక్కరి సమస్యను కూడా ఓపికగా వింటూ అక్కడికక్కడే అధికారులకి ఆదేశాలు జారీ చేస్తూ ఆ సమస్య పరిష్కారం కోసం తిరిగి తిరిగి విసుగు వేశారు అని ఆందోళనతో వచ్చిన ప్రజలు పొంగూరు నారాయణ గారితో, మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఆ యొక్క సమస్య పరిష్కారం అయిన తర్వాత సంతోషంగా వాళ్ళు వెళ్తున్నటువంటి తీరు మంచి పరిణామం.
వైరు నా వైరు నీకు ఎందుకు తగలుతుంది?
దాంట్లో ఓ శాసనసభ్యుడిగా నేను కూడా పాల్గొన్నాను. వచ్చే ఇతరత్ర కార్యక్రమాలు ఉన్నా ఆ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఉదయం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, ఇప్పుడు పొంగూరు నారాయణ గారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎంత దగ్గరగా ఉంటుందో అనేదానికి ఉదాహరణలు. ఈ యొక్క ప్రజలు కూడా వీటిని ఉపయోగించుకోవాలని చెప్పి, ఎందుకంటే అక్కడే అధికారులు ఉంటారు, అక్కడే మంత్రి గారు ఉంటారు. మీరు చెప్పిన సమస్య పరిష్కారం అయ్యే సమస్య ఏమాత్రం అవకాశం ఉంది.
అక్కడికక్కడే పరిష్కారం అవుతుంది. ఇటు సోమవారం జరిగే ప్రజా విజ్ఞప్తులు ఉంటాయి. దీనివల్ల మంత్రి గారి ఈ యొక్క ప్రజా విజ్ఞప్తుల దినం వల్ల అధికారుల్లో కూడా మరింతగా బాధ్యత పెరుగుతుంది. అధికారులు కూడా మరింత బాధ్యతగా ప్రజల పట్ల శ్రద్ధలతో ప్రజల సేవలు అందిస్తారని చెప్పి నేను కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు.
సో రెగ్యులర్గా ఇలా ఉంటాయి మినిస్టర్ గారు కూడా
ఉండాలని కోరుకుంటున్నాను. మామూలుగా మంత్రి చెంగూరు నారాయణ గారు ఒక మంచి సాంప్రదాయం పెట్టారు. ఇలాంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పి నా
thank you sir.